ఇదొక అంశం అయితే ఇంకొక అంశం మీకు ఇలా పొద్దున్న న్యూస్లో లేను కదా, మీకు ఒక్కసారి ఇంకొకటి కూడా చూపెట్టాలి. మీకు ఆశ్చర్యం అవుతుంది కావచ్చు బహుశా. నాకు తెలిసినంత వరకు ఇక ఇది చూస్తే బా వారా వా, ఒక్కసారి వీళ్ళని జూమ్ చేయి. ఇక చూడర్రి, రామ్మ చిలకమ్మ అర్ధరాత్రి ఆరుగురు, ఏదో సినిమా ఉంటుంది ఆరుగురు ప్రతిభతల సంథింగ్ ఏదో మూవీ వచ్చింది, మీ అందరికి గుర్తే ఉండాలి. అర్ధరాత్రి సేమ్ అట్లనే లేదా కాంగ్రెస్లోకి చేరిక, ఎవరు దొంగరాత్రి కాంగ్రెస్లో చేరికలు, అర్ధరాత్రి 12 తర్వాత జాయినింగ్స్, హస్తంగుటికి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. గురువారం అర్ధరాత్రి రేవంత్ రెడ్డితో భేటీ, ఏది గుంపు మేస్త్రి ఢిల్లీ నుంచి రాగానే సమావేశం, దీపాదాస్ మున్షి రేవంత్ రెడ్డి సమక్షంలో చేరిక. అయిపోయిందా? వీరి సమక్షంలో వీళ్ళు చేరుకున్నారు. దేనికోసం చేరుకున్నారు? ఓ మంత్రి పదవి కావాలని చేరారు. అరే మీకు నాకు అర్థం కాదు, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం తక్కువ చేసిర్రా మీకు? ఆహా, ఏం తక్కువ చేసిండు నాకు అర్థం కాలే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీకేం తక్కువ చేసిండు? ఈ ఆరుగురు ప్రతిభతల లెక్క సినిమాల లెక్క అర్ధరాత్రి పార్టీ మారుడేంద్ర నాయన. వీళ్ళకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ జేన్ చేసుకునేదానికి ఉంటుంది. పాపం ఇగో ఇక్కడ ఏడబోయే మా అక్క, పాపం మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు, ఈరోజు వీళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే, వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేయమని కొట్లాడుతూ ఉంటే, మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి టైం దొరుకుతలేదా? లేకపోతే ఈ నిరుద్యోగుల పాలిట ఏమైతున్నది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చూడుర్రి, మీరందరూ ఆలోచించాలి. ఏడమైంది? ఇక చూడుర్రి, వీళ్ళు పార్టీ మారిల్లు, దేనికోసం మారిల్లు? సరే ఎమ్మెల్యేలు అంటే వాళ్ళకి చెప్పనీకి ఒక రీజన్, ఆ లంగలకు ఒక రీజన్ దొరుకుతుంది. కొంతమంది పార్టీ మారిన లంగలకు మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయాం అని చెప్తాయి, అవి లంగలు అట్లనే చెప్తాయి. మరి వీళ్ళే నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయిర్రండి? ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి అర్ధరాత్రి ఏంది పార్టీ మారడానికి అవకాశం ఉంటుంది. దీపాదాస్ మున్షి గారట, నాకు అర్థం కాదు తెలంగాణ రాజకీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా ఈమెనా, నాకు అర్థం కాదు. సెక్రటరియట్లో కూర్చుంటుంది వీళ్ళు, వీళ్ళ పార్టీ అయితే పోయి గాంధీ భవన్లో కూర్చోమని, నేనేమన్నా గాంధీ భవన్లో కూర్చోమని చెప్తా ఉన్నా. ఈరోజు వీళ్ళు అర్ధరాత్రి జైనింగ్ ఉంటుంది, కానీ మా నిరుద్యోగులకు సంబంధించి మాత్రం చెప్పరండి. ఒక్కసారి మీరు చూడాలి, మా నిరుద్యోగులు ఇక్కడ ఆందోళన చేయాల్సే ఉంటుంది, కానీ వీళ్ళ గురించి మాత్రం ఎవ్వరు మాట్లాడరు. అర్ధరాత్రి ఎమ్మెల్సీలను జాయిన్ చేసుకోవడానికి సమయం ఉన్న ముఖ్యమంత్రి గారికి అర్ధరాత్రి ఎమ్మెల్సీలను జాయిన్ చేసుకోవడానికి సమయం ఉన్న ముఖ్యమంత్రి గారికి మా తెలంగాణ నిరుద్యోగుల బాధలు వినడానికి సమయం లేదు. అర్ధరాత్రి 12 తర్వాత ఆరుగురు అదేదో ప్రతివతల సినిమా లెక్క వాళ్ళు జాయిన్ అయితే సమయం ఉంటుంది, కానీ పాపం మా వాళ్ళకు మాత్రం జైన్కు మాత్రం ఉండదు. పాపం మా ఎమ్మెల్సీలు అర్ధరాత్రి వేలు ఏం భయపట్టించిండో ఏమన్నాడో ఏ కథలో పాప బిడ్డలు ఇట్లా ఏడతారు కావచ్చు. ఏమన్నాడు సారన్నా, ఎందుకు ఏమన్నాడు, ఏమన్నా అన్నాడు అయింది? అర్ధరాత్రి వేలు పొద్దంతా కేసీఆర్ను చూస్తే భయపడా, లేకపోతే మీరు చేసిన లంగ పనులు నీ చేతులున్నాయనా? పంపించిండు బాపు ఒకటి పంపించిండు, అలా షిప్పు పంపించిండు, రిలీజ్ చేస్తా. మీరు ఎవరెవరు ఎందుకు పార్టీ మారుతున్నారు ఏం కథ అనేది అన్నీ చెప్తా. ఏది ఒక్కసారి ఎవలో పాపం బాగా ఎగురుతుండంట మా వాళ్ళు చెప్తారు. ఒక్కసారి ఆయనకు చెప్పాలి. ఒక్కసారి ఇనురు ఇనురు ఇనురు. ఏడా ఏది తెలంగాణ ప్రజలతోటి 10 సంవత్సరాల నిరుద్యోగులతోటి ఆడుకున్న కేసీఆర్ ఎవరైనా సైది బాబు, అబ్బబ్బబ్బబ్బా ఏం చెప్పినావు నువ్వు తోపు. కేసీఆర్ తొత్తులు ఎవర్రా కేసీఆర్ తొత్తులు? నిరుద్యోగులను కనీసం ప్రజాభవన్ అదేంది మహాత్మా జ్యోతిరావు పూలే ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టిండు. ఆడ ముఖ్యమంత్రి ఉండడు, మా మంత్రులు ఉంటారు అంటారు, మంత్రులు ఉండరు, ఎమ్మెల్యేలు ఉండరు. వాళ్ళు ఎక్కడ అవుట్ సోర్సింగ్ సంబంధించిన కొంతమంది వచ్చాడు కూర్చోబెడతారు. సమస్యల పరిష్కారం ఏవి? ఒకటి. రెండోది ఏమని చెప్పిండు? డిసెంబర్లో మెగా డిఎస్సి అని చెప్పిండు. మేము చెప్పలేదు, రేవంత్ రెడ్డి గారే చెప్పారు. మరి దాని గురించి ఏందన్నా మాట్లాడవు? తెలంగాణతోని ఇక్కడేమో కేసీఆర్ తొత్తులం కాదు మేము, కేసీఆర్ అభిమానులం, బాపు అని పిలుస్తున్నాం, బిడ్డలం మేము. మా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు. నీకేమైనా అభ్యంతరం అయితే నువ్వు ఛానల్ పెట్టుకొని దొబ్బించుకో, మాకెందుకు? నువ్వు చెప్పేది గ్రూప్ 2 రద్దు చేయాల. అంత మంచిగా అడుగుతురుగా తెలుగులో, అంత మంచిగా తల వలిగింది. ఈయన పెట్టేటాయన యువకుడు అయితే నీకు చదువుకుంటే నీకు అర్థమైతే లేదు, లేకపోతే నువ్వు పెద్ద ఆయన అనుకో, నీ కొడుకో బిడ్డ రోడ్డు మీద పడితే నీకు తెలుస్తుంది వాళ్ళ బాధ ఏంది అనేది. చూడు, చూసినాక కూడా నీకు అర్థం కాకపోతే మేము ఏం చేయలేం, దున్నపోతు మీద వానబడ్డట్టే. ఈరోజు కామెంట్లు పెట్టి ఏది అన్నుడు కాదు, పాప నిరుద్యోగులకు మద్దతు ఇయ్యాలే. వాళ్ళను మోసం చేసిర్రు చాలామంది. ఇప్పుడు వాళ్ళ పదవుల కోసమే కదా బల్మూరి వెంకట్ టికెట్ తెచ్చుకున్నారు, రేపో మాపో కోదండరాం తెచ్చుకుంటారు, రియాజ్ తెచ్చుకున్నాడు, ఆకునూరు మురళి భవిష్యత్తులో ఏదో అత్త విద్యా కమిషన్ ఏదో ఏర్పాటు చేస్తారట, దానికి అది అయిపోయిండు. దాని తర్వాత అందరు పదవులు చూసుకున్నారు. మరి నిరుద్యోగుల సంగతి ఏందన్నా? నిరుద్యోగులకు కూడా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము. నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగులు ఏవైతే అడుగుతున్నారో వాటిని ఖచ్చితంగా చెప్పాలని అడుగుతున్నాం మనం.
నిరుద్యోగులకు న్యాయం చేయాలి. ఒకటి ఆలోచించాలి, నీకు తెలుసో తెలియదో అన్నా, నువ్వు చెప్తాను అంటున్నావు కదా కేసీఆర్ తొత్తులు, నువ్వు చెప్పేది గ్రూప్ 2 రద్దు చేయాలని, కానీ వాస్తవం ఏందో తెలుసా? గ్రామ గ్రామాన గంజాయి ఏరులై పారుతున్నదే, హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. గా భువనగిరిలో ఇద్దరు చిన్నారులు చనిపోయి ఇప్పటి వరకు పరామర్శించలే. ఇవన్నీ పక్కన పోయిన తర్వాత నిరుద్యోగులు దేనికో దానికి అడిక్ట్ అయిపోయి, మొన్న ఎల్బీ నగర్లో పెద్ద ఆయన ఇంటి ముంగట అల్లరి మూకల్ని వెళ్ళిపో అంటే గంజాయి మత్తల కొడితే ఆయనకు ఈ కంత వలిగి ఇళ్ళకెళ్ళి మొత్తం రక్తం గారి సావు బతుకుల మధ్య దాక్కున్నాడు. మరి దేనికోసం? ఈరోజు పోలీసు వ్యవస్థ మొత్తం మెట్రోల దగ్గర ఏ ఆగు, ఏమున్నాయి, నువ్వు ఎవడు, ఎక్కడి నుండి వస్తానో అని బెదిరిస్తారట యువతను. నేను చెప్తున్నా కదా, యువత కదిలితే ఒక్కొక్కటి చిచ్చు పోయారు, మళ్ళీ రక్తపు సుక్కలు గారాలకి కింద నుండి మీద నుండి అనుకుంటుర్రేమో. అదే.